ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మధుమిత రామ్ ఆఫీస్కి వస్తారు. ఇంకా వాళ్ళిద్దరూ రాగానే వారిపై ఇంకా పూల వర్షం కురిపిస్తారు. ఇంకా అది చూసి మధుమిత చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా మధుమిత లోపలికి వచ్చాక వారిద్దరిపై పూల వర్షం కురిపించింది గుర్తు చేసుకొని ఇంకా సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా సూర్య అని గుర్తు చేసుకొని ఇంకా సూర్య తనని అవమానించిన విషయం గుర్తు చేసుకొని ఇంకా సూర్య ఫోటో కూడా ఇంకా అప్పుడు తన చేతిలోనే ఉంటుంది. ఇంకా ఫోటో చూసి నా లైఫ్ నా ఇష్టం అనుకుంటూ ఇంకా సూర్య తను కలిసి ఉన్న ఫోటోని ఇంకా సూర్యాని చింపేసి ఇంకా పక్కన పడేస్తుంది. ఇంకా ఇదంతా మహాలక్ష్మి చాటుగా చూస్తూ ఉంటుంది. ఇంకా సీత ఏమో రామ్ కోసం ఇంకా వంట వండుకొని తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా రామ్ మధుమితకేమో వర్క్ ఎలా చేయాలో నేర్పిస్తూ ఉంటే ఇంకా మధుమిత రామ్ వైపు ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.